కొత్త ఏడాది ప్రతి కుటుంబంలో ఆనందోత్సాహాలు తీసుకురావాలని ఆకాంక్షించారు టీడీపీ ఏపీ కార్యనిర్వాహక కార్యదర్శి గుణ్ణం చంద్రమౌళి. ప్రజలకు, కూటమి నేతలకు, టీడీపీ కార్యకర్తలకు ఆయన నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan హయాంలో అంతా మంచే జరగాలని కోరుకుంటున్నట్లు చెబుతున్న టీడీపీ నేత గున్నం చంద్రమౌళితో మా కాకినాడ inews ప్రతినిధి రాజేష్ ఫేస్ టు ఫేస్.
2025 welcome చెప్తూ ఇప్పటికే ఎవరైతే టీడీపీ సీనియర్ నాయకులు, టీడీపీ రాష్ట్ర నాయకులు గుణ్ణం చంద్రమౌళి ఇంటికి ఇప్పటికే భారీ స్థాయిలో అభిమానులు చేరుకున్న పరిస్థితి కనపడింది. ఒక పక్క వారిని గజమాల అలాగే బుక్కేలు ఇచ్చి వారికి welcome చెప్తూ వారికి హ్యాపీ న్యూస్ చెప్పే పరిస్థితి కనపడింది. ప్రస్తుతం మన వద్ద టీడీపీ రాష్ట్ర నాయకులు గుణ్ణం చంద్రమౌళి గారు, వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, పార్టీలకు అతీతంగా కూటమి నాయకులనే కాదు అందరూ మిమ్మల్ని వచ్చి అభిమానంతో బుక్కేలు ఇస్తూ మేము గజమాలతో మిమ్మల్ని స్వీకరిస్తున్నారు. అవన్నీ చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఇవాళ కూటమి ప్రభుత్వం చేస్తున్న పనులు కానీ, ఈ అందరూ కలిసిమెలిసి ఐక్యతగా ఉండటం చాలా ఆనందకరంగా ఉంది. ఇదివరకు ఈ వాతావరణం ఉండేది కాదు. సార్ ఎప్పుడైతే కూటమి ఏర్పాటు చేసి ఇదన్నీ చేశారో మా అందరికీ కూడా అన్ని రకాల వర్ణాల వాళ్ళు, అన్ని రకాల పార్టీల వాళ్ళు వచ్చి అభిమానించడం, అన్ని రకాలుగాని ఈ అందరికీ అన్ని రకాలుగాని సహకరించడం చాలా ఆనందకరంగా ఉందండి. ఇది
సార్ మనం చూసాం ఇప్పుడు అంటే క్రిస్మస్ చూసాం, మీరు వేలాది మంది జనం ఇక్కడ మిమ్మల్ని జనసంద్రోహంతో వచ్చారు. న్యూ ఇయర్ చూసాం, ఈ రోజు కూడా ఎలాగ వచ్చారు. అంటే గుణ్ణం చంద్రమౌళి అంటే స్పెషల్గా అంత ఇంట్రెస్ట్ ఎందుకు
అలానేం లేదండి, ప్రజలకు ఉండే అభిమానం అది. మనం అందరికీ ప్రజలకు అందుబాటులో ఉంటాం ఎప్పుడు కూడా. వాళ్ళకి ఏ పని వచ్చినా ఏ అవసరం వచ్చినా నిలబడి ఉంటాం. అందుకని చెప్పి అదే అభిమానంతో వస్తారు. అందులో ప్రతి ఏటా అలా గత 15 సంవత్సరాల నుంచి కూడా క్రిస్మస్కి వస్తూనే ఉన్నారు. కులాలు, మతాలు, పార్టీలకి అతీతంగా అందరూ కూడా అభిమానంగా వచ్చి క్రిస్మస్ వేడుకల్లో పాల్గొంటారు. అలాగే జనవరి 1కి కూడా అందరూ వచ్చి శుభాకాంక్షలు తెలపడం, వారు అందరూ మేము క్షేమంగా ఉండాలని, వారు కూడా మేము క్షేమంగా ఉండాలని మేము వారిని కోరుకుంటాం. ఇలా జరుగుతూ ఉంటుందండి.
సార్? మనం చూసాం ఇప్పుడు టీడీపీ ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ వీరంతా కూడా భరోసా ఇచ్చారు. అంటే 2025లో ఖచ్చితంగా నిరుపేద కుటుంబాలకి, మధ్యతరగతి కుటుంబాలు, ప్రతి ఒక్క మహిళలకు కూడా సంక్షేమ పథకాలు అందిస్తాను దిశగా చెప్పారు. అయితే ఇవన్నీ చూస్తే మీకు కానీ మీ కేడర్కి కానీ మీరు చెప్పేసి వచ్చినట్టు
అందరికీ అన్నీ సార్ ఏదైతే చెప్పారో అది దశల వారీగా అమలుపరుస్తూనే ఉన్నారు. ప్రతిదీ ఇప్పుడు పెన్షన్ ఉంది, పెన్షన్ అందుబాటులోనే ఉంటుంది. అలాగే ప్రతి కార్యక్రమం ఓ టైం బౌండ్లో తీసుకుని సార్ ఒక ప్రణాళికాబద్ధంగా చేసుకుంటూ వెళ్తున్నారు. అందరికీ అన్ని ఇచ్చిన హామీలు అన్నీ కూడా మేనిఫెస్టోలో ఏమైతే ఇచ్చారో సార్ అన్ని హామీలు కూడా నెరవేరుస్తారు. ఎటువంటి ఇందులో సంకోచితం లేదు. ఖచ్చితంగా ఇవన్నీ జరిగి తీరుతాయి. అలాగే పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న కృషి, అలాగే సారు చంద్రబాబు నాయుడు గారు, మన లోకేష్ బాబు గారు అందరూ కూడా ఓ ప్రణాళిక ప్రకారంగా వెళ్తున్నారు. అందరూ కూడా అందరికీ అన్ని సంక్షేమ పథకాలు అందేలాగే, అన్ని రకాలుగా ఇచ్చిన మాటలు నిలబెట్టుకునేలాగే, మన ప్రభుత్వం మాట నిలబెట్టుకునే ప్రభుత్వంగా మళ్ళీ 29లో కూడా ఘన విజయం సాధించేలాగే చేయాలి, కృషి చేయాలని చెప్పేసి అందరికీ కూడా అన్ని సౌకర్యాలు అందే విధంగానే సార్ ముందుకెళ్తున్నారండి.
అయితే మనం చూసాం, ఏవైతే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి ఆయనకి పార్టీలు అతీతంగా వచ్చి ఎవరైతే టీడీపీ సీనియర్ నాయకులు, రాష్ట్ర నాయకులు ఎవరైతే గుణ్ణం చంద్రబాబు ఇంటికి ఇప్పటికే భారీ స్థాయిలో చేరుకున్న పరిస్థితి కనబడింది. ఎవరైతే వారికి ఒక పక్క గజమాల అలాగే బుక్కేలు ఇచ్చి కూడా వారిని స్వాగతం పలుకుతున్నారు. అయితే ఏవైతే కూటమి ప్రభుత్వం ఉందో, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు, ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఖచ్చితంగా అందరికీ అందే దిశగా కూడా నేను వారు కృషి చేస్తానని చెప్పి ఎవరైతే టీడీపీ నాయకులు గుణ్ణం చంద్రబాబు చెప్పే పరిస్థితి కనబడుతుంది. ఇదే కొంత తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Kakinada జిల్లా కాకినాడ నుంచి.